MOIL లిమిటెడ్లో తొంభై తొమ్మిది ఎలక్ట్రీషియన్ ఉద్యోగాలు. నాగ్పూర్లోని మ్యాంగనీస్ ఓర్ ఇండియా లిమిటెడ్ అనగా MOIL డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. అర్హతగల అభ్యర్థులు అక్టోబర్ పదిహేడవ తేదీ నుంచి నవంబర్ ఆరు వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. పోస్టు పేరు, ఖాళీలు. ఒకటి, ఎలక్ట్రీషియన్ గ్రేడ్ మూడు, పదిహేను. మెకానిక్ కమ్ ఆపరేటర్ గ్రేడ్ మూడు, ఫిట్టర్ ముప్పై ఐదు. మెకానిక్ కమ్ ఆపరేటర్ గ్రేడ్ మూడు, వెల్డర్ నాలుగు. మైన్ ఫోర్మ్యాన్ ఒకటి, తొమ్మిది. సెలక్షన్ గ్రేడ్ మైన్ ఫోర్మ్యాన్ ఐదు. మైన్ మేట్ గ్రేడ్ ఒకటి, ఇరవై మూడు. బ్లాస్టర్ గ్రేడ్ రెండు, ఎనిమిది. మొత్తం ఖాళీల సంఖ్య తొంభై తొమ్మిది. అర్హత: పోస్టులను అనుసరించి సంబంధిత విభాగంలో గుర్తింపు పొందిన బోర్డ్, యూనివర్సిటీ నుంచి టెన్త్, ఐటీఐ, బీఈ, బీటెక్లో ఎలక్ట్రీషియన్లో ఉత్తీర్ణతతో పాటు ఉద్యోగానుభవం ఉండాలి. గమనిక: చెల్లుబాటు అయ్యే మైన్ ఫోర్మ్యాన్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. గరిష్ట వయోపరిమితి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఆరవ తేదీ నాటికి ముప్పై ఏళ్ల నుంచి నలభై ఐదు ఏళ్లు మించకూడదు. జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులకు మూడేళ్లు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్లు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. జీతం: నెలకు ఎలక్ట్రీషియన్ గ్రేడ్ మూడు పోస్టులకు ఇరవై మూడు వేల నాలుగు వందలు నుండి నలభై రెండు వేల నాలుగు వందల ఇరవై. మెకానిక్ కమ్ ఆపరేటర్ గ్రేడ్ మూడుకి ఇరవై మూడు వేల నాలుగు వందల నుండి నలభై రెండు వేల నాలుగు వందల ఇరవై. మెకానిక్ కమ్ ఆపరేటర్ గ్రేడ్ మూడుకు ఇరవై మూడు వేల నాలుగు వందల నుండి నలభై రెండు వేల నాలుగు వందల ఇరవై. మైన్ ఫోర్మ్యాన్ వన్కు ఇరవై మూడు వేల నాలుగు వందల నుండి నలభై రెండు వేల నాలుగు వందల ఇరవై. సెలక్షన్ గ్రేడ్ మైన్ ఫోర్మ్యాన్కు ఇరవై ఏడు వేల ఆరు వందల నుండి యాభై వేల నలభైకి. మైన్ మేట్ గ్రేడ్ వన్కు ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల నుండి నలభై నాలుగు వేల తొమ్మిది వందల అరవై. బ్లాస్టర్ గ్రేడ్ రెండుకు ఇరవై ఒక్క వేల నాలుగు వందల నుండి నలభై మూడు వేల ఆరు వందల తొంభై. దరఖాస్తు ప్రక్రియ: ఆన్లైన్ ద్వారా. దరఖాస్తు ఫీజు జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులకు రెండు వందల తొంభై ఐదు, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఫీజు లేదు. దరఖాస్తు ప్రారంభ తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేడు. ఆన్లైన్ దరఖాస్తు స్వీకరణకు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఆరు. ఎంపిక ప్రక్రియ: రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా. పరీక్ష కేంద్రాలు: బెంగళూరు, ఢిల్లీ, కోల్కతా, ముంబై, థాణే, చెన్నై, భోపాల్, రాయ్పూర్, నాగ్పూర్, హైదరాబాద్.